నమస్తే, welcome to Star Struck. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, పౌర్ణమి, మీరు ఎప్పుడు నాకు పౌర్ణమి వీడియోస్ బాగా నచ్చుతాయని ఎప్పుడు చెప్తూ ఉంటాను, చాలా చక్కగా చెప్తారు. ఇప్పుడు మార్గశిర మాసంలో వస్తుంది పౌర్ణమి, రేపు 15వ తారీఖు ఆదివారము శనివారం కూడా అంటున్నారు. అది ఒకసారి క్లారిటీ ఇచ్చి ఈ పౌర్ణమిని ఎలా వినియోగించుకోమంటారు? లాస్ట్ ఇయర్, ఇంకా లాస్ట్ పౌర్ణమి ఈ ఇయర్లో.
లాస్ట్ పౌర్ణమి తప్పకుండా.
ఎస్ మ్యామ్,
అయితే మార్గశిర పౌర్ణమికి ప్రతి పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉందని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా.
అవునవును.
అయితే పౌర్ణమి అమావాస్యలు ఎప్పుడు కూడా రాత్రి పండగలుగానే చేసుకోవాలి. ఎందుకంటే చంద్రుడు ఏ రోజైతే చంద్రుడికి సంబంధించిన పూజలు ఇవి. అమావాస్య చంద్రుడు లేనప్పుడు చేసేది, పౌర్ణమి చంద్రుడు ఉన్నప్పుడు చేసేది. సో కాబట్టి పౌర్ణమి తిథి వచ్చిన తర్వాత, చంద్రుడు ఉదయించిన తర్వాత అది ఏ పూజ చేస్తున్నామనేది కూడా చాలా ఇంపార్టెంట్. కొన్ని కొన్ని పూజలు సన్ రైజ్ తర్వాత చేసేవి, కొన్ని కొన్ని పూజలు మూన్ రైజ్ తర్వాత చేసేవి. మనం చేసేది ఏంటి అనేది ఉద్దేశించి it's very important. Margasira Pournami December 14వ తారీఖు సాయంకాలం 4:58 నుంచి డిసెంబర్ 15వ తారీఖు మధ్యాహ్నం 2:31 వరకు ఉంటుందండి.
ఓకే.
సో మీరు సత్యనారాయణ వ్రతాలు ఇవి చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే డిసెంబర్ 15 చేస్తారు మీరు. ఎందుకు? అవి ఉదయం చేసే పూజలు కాబట్టి.
అవును
జనరల్గా విధి ఏంటి, మా పెద్దవాళ్ళు మా ఇంట్లో చేసే విధి అయితే ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం సన్సెట్ అయ్యే టైంకి సత్యనారాయణ వ్రతం మా ఇళ్లలో మొదలవుతాయి. ఈ మధ్యకాలంలో మార్నింగ్ చేసేస్తున్నాం లైఫ్ స్టైల్ని అనుసరించి.
అవును
సో సత్యనారాయణ వ్రతాలు చేసుకుంటున్నాము, ఏమైనా అటువంటి లక్ష్మీ పూజలు చేసుకుంటున్నాము అనుకున్న వాళ్ళందరూ డిసెంబర్ 15 చేసుకోండి. మీరు దత్తాత్రేయ జయంతిని ఉద్దేశించి పౌర్ణమి పూజ చేసుకుంటున్న వాళ్ళు డిసెంబర్ 15. చంద్రుడి యొక్క పౌర్ణమి వ్రతాలు ఉద్దేశించి మీరు చేసుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే డిసెంబర్ 14 చేసుకుంటారు. చాలామంది పౌర్ణమి రోజు కూడా అమావాస్య రోజు కూడా ఉపవాసాలు చేసి పూజలు చేస్తారు. అవి చాలా రాష్ట్రాల్లో చేస్తారు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే 14 చేస్తారు. ఎందుకు? మీకు మూన్ రైస్తో పని. మూన్ రైస్ అయిన తర్వాత చంద్రుడికి అర్ఘ్యం ఇచ్చి మీరు ఫాస్ట్ బ్రేక్ చేసి మీరు ఏదైనా భోజనం సేవిస్తారు కాబట్టి మీకు 14వ తారీఖే లెక్కలోకి వస్తుంది. ఇక్కడ మార్గశిర పౌర్ణమిని లాస్ట్ పౌర్ణమి అనుకుంటున్నాం. లాస్ట్ పౌర్ణమి ఎప్పుడు కూడా మార్గశిర పౌర్ణమి ప్లస్ డిసెంబర్ మంత్లో పౌర్ణమి, న్యూ ఇయర్ ఇంకా 15 డేస్లో ఉంటుంది.
అవును.
సో నేనేం చేస్తానంటే ఈసారి రమ మీకు రెమెడీ న్యూ ఇయర్తో అనుసరించి చెప్తా.
ఎలా?
2025 ఇయర్ వస్తుంది కదా, టోటల్ కనుక చేసినట్లయితే 9 ఇయర్.
అవును.
సో నంబర్స్ని కనుక మనం ఇండివిజువల్గా చూసినట్లయితే 2 and 5 are in vogue. అంటే నంబర్ 2 అండ్ నంబర్ 5. ఈ 2 5 2 డబల్ టైమ్స్ కలిసి 5తో కలిసినప్పుడు ఇవన్నీ కూడితే, ఇవన్నీ యాడ్ చేస్తే మనకి 9 వస్తుంది. సో చంద్రుడు కుజుడు ఒక రకంగా చూసినట్లయితే చంద్రుడు బుధుడు ఇద్దరు కూడా కుజుడు యొక్క నంబర్కి బర్త్ ఇస్తున్నాయి. సో ఈ పర్టిక్యులర్ ఇయర్ చంద్ర బుధులు ఇద్దరు కూడా కుజుడు ఇయర్కి బర్త్ ఇస్తూ బుధవారం మనకి న్యూ ఇయర్ వస్తుంది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ బుధవారము అండ్ నంబర్ 5 కూడా ఈ ఇయర్లో ఉంది. సో ఈసారి మీరు రాబోయే ఇయర్ని సుఖాంతంగా చేసుకోవడానికి year of aggression, year of fights, year of speed, year of action, year of passion, అది నంబర్ 9. సో ఈ పర్టిక్యులర్ ఇయర్ని రాబోయే ముందే మనం చాలా చక్కగా ఆ ఇయర్ని ఎలా చక్కగా welcome చేసుకుంటూ మన ఇయర్ని మనం ఎంత చక్కగా సెట్ చేసుకోవచ్చు అనేది మనం ఈ పౌర్ణమి రోజు రెమెడీ చేసుకుని చూద్దాం.
సూపర్.
<laughs> ఆ రోజు మీరు ఏం చేస్తారు అని అంటే, పౌర్ణమి శివుడికి చాలా ప్రియమైన తిథి, శివ పూజలు చేస్తారు, లక్ష్మీ పూజలు చేస్తారు, ఫెంటాస్టిక్.
అవును.
హనుమంతుడికి కూడా చాలా ప్రియమైన తిథి, పౌర్ణమి రోజే ఆయన పూజలు చాలా బాగా జరుగుతూ ఉంటాయి. సో మీరేం చేస్తారు, మీరు ఉదయం రోజు పౌర్ణమి తిథి 14వ తారీఖు మీరు ఏం చేస్తారంటే సాయంత్రం పూట మీరు హనుమంతుడి ఆలయానికి వెళ్ళండి. హనుమంతుడి ఆలయానికి వెళ్ళి మీకు బాగా కోపం బాగా తొందరగా వస్తుంది, తొందరగా ఒక మాట జారుతారు మీరు, కొంచెం వెటకారం ఎక్కువ, కొంచెం కోపంలో కాస్త అవతల వాళ్ళ మనసులు కొంచెం ఇబ్బంది పడతాయి అనుకున్న వాళ్ళందరూ కూడా మీరేం చేస్తారంటే 9 అగరబత్తులు తీసుకెళ్ళండి, 9 ఎర్రటి పుష్పాలు తీసుకెళ్ళండి. ఓకే, 9 అగరబత్తులు, 9 ఎర్రటి పుష్పాలు, 9 ఎర్రటి ఫ్రూట్స్. ఎర్రటి ఫ్రూట్స్ ఏముంటాయి? యాపిల్స్ ఉంటాయి, తర్వాత దానిమ్మకాయలు ఉంటాయి, ఇటువంటివి. చెర్రీస్ తీసుకెళ్తే చెర్రీస్, మీకు ఏం దొరికితే అవి రెడ్ కలర్ ఫ్రూట్స్ 9 తీసుకుని ఒక దీపం పెట్టండి. మీరు నూనెతో పెట్టినా సరే, ఆవు నెయ్యితో పెట్టినా సరే, ఆంజనేయ స్వామి ఎదురుకుండా ఒక దీపం పెట్టి దండం పెట్టుకుని ఈ 9 సంఖ్య ఉన్న సంవత్సరం మీకు చాలా శుభదాయకంగా ఉండాలని, మీకు కోపానికి ఎక్కడా కూడా మీరు గురవకూడదని చక్కగా దండం పెట్టుకుని 2 సార్లు హనుమాన్ చాలీస్ చదివేసి వచ్చేసేయండి. 15వ తారీఖు పొద్దున మీరు ఏం చేస్తారంటే శివాలయానికి వెళ్ళండి. ఆవు పాలల్లో తెల్లటి బియ్యం, అంటే ఇంకా పసుపు కుంకుమ ఏమి కలపనివి, జస్ట్ నార్మల్ బియ్యం, నడుము ఇరగని బియ్యం ఆ బియ్యాన్ని కొన్ని మునివేళ్లతో అలా వేసేసి అందులో కాస్త బియ్యము, కొంచెము పాలు. మనం ఏమని చెప్పుకున్నాం, ఇది చంద్రుడితో కూడింది, తర్వాత మనకి బుధుడితో కూడింది. ఈ రెండు ఇయర్ అంటే 2 and 5.
2 and 5.
చంద్రుడు అక్షతలు, పాలు అండ్ శివుడికి కూడా ప్రీతి. ఏదన్నా మామూలుగా ఒక యాలుక కానీ యాలుక దంచి కానీ అందులో వేసేసేయండి. వేసేసి కొంచెం కుంకుమ పువ్వు కూడా వేయండి. వేసి శివుడికి అభిషేకం చేసుకుని రండి. 2, 5 and 9 are taken care of. చంద్రుడు, బుధుడు, యాలకాయ, 9 సంఖ్య కుంకుమ పువ్వు. అది వేసుకోండి. కుంకుమ వేసేయకండి, కుంకుమ పువ్వు వేయండి. అది వేసేసి చాలా చక్కగా అభిషేకం చేసుకొని రండి. మీకు చాలా చక్కగా మనీ, హ్యాపీనెస్, పీస్, ప్రాస్పెరిటీ, ఇవి ఇందుకే కదా మీరు పౌర్ణమి పూజలు చేస్తారు. సో ఇవన్నీ కూడా <laughs> ముందే ఒక 15 రోజుల ముందే మనం చక్కగా పౌర్ణమి రోజే చేసుకుని ఇయర్ మొత్తానికి కూడా మనం చాలా చక్కగా ఇవన్నీ ఉండాలని, మనకి కోపానికి ఇక్కడ కూడా గురవకూడదని, ఈ పౌర్ణమి నుంచే మన ఇయర్ బిగిన్ అవ్వాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ రెమెడీ చేసుకోండి.
జనరల్ కూడా కావాల్సింది అదేగా ముందే. చాలా బాగుంది.
<laughs>
ముందుగానే ఈ పౌర్ణమి ఇంకా స్పెషల్ అయితే చాలా.
Astronumerological remedy.
అవును, చాలా బాగుంది.
<laughs>
నమస్తే.